తెలంగాణ అసెంబ్లీ వేదికగా రాజకీయ చదరంగం మరోసారి రసవత్తరంగా మారింది. సభ ప్రాంగణంలో అధికార, ప్రతిపక్షాల మధ్య పదునైన వాగ్ వాగ్వాదాలు దూసుకుపోతుండగా ఊహించని విధంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావనకు రావడంతో ఒక్కసారిగా సభ దద్దరిల్లిపోయింది. ప్రజా సమస్యలపై చర్చ జరుగుతున్న తరుణంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అభివృద్ధి మంత్రం పఠిస్తూనే పరోక్షంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అస్త్రాలుగా మారాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు రాజకీయ వారసత్వం, ఆయన శిష్యరికం గురించి గతంలో జరిగిన చర్చలు కేటీఆర్ మరోసారి పరోక్షంగా కెలికే ప్రయత్నం చేయగా రేవంత్ రెడ్డి ఇచ్చిన కౌంటర్ సంచలనంగా మారింది. రేవంత్ రెడ్డి తనదైన శైలిలో స్పందిస్తూ రాజకీయం అంటే కేవలం పద పదవులు అనుభవించడం కాదు, గురువులను గౌరవించడం కూడా అని వ్యాఖ్యానించారు. అభివృద్ధికి బాటలు వేసిన వారి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్లు దగ్గర పెట్టుకోవాలని హెచ్చరించారు. చంద్రబాబు పేరు వినగానే ఎందుకు అంత ఉలికిపాటు అని ప్రశ్నిస్తూనే గతంలో ఇదే నాయకుడి వద్ద మీ నాయకత్వం కూడా ఎలా ఉంటు ఉండేదో మర్చిపోయారా అంటూ పాత జ్ఞాపకాలను తవ్వి తీశారు. రేవంత్ రెడ్డి స్పంది సంధించిన ప్రశ్నలకు సమాధానం లేక కేటీఆర్ కొద్దిసేపు ఆశ్చర్యపోయారు. ఒకానొక దశలో సభలో మాటల యుద్ధం ముదిరిపోవడంతో స్పీకర్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు విజన్ వల్లనే నేడు హైదరాబాద్ IT రంగంలో ఈ స్థాయిలో ఉందని, దాన్ని కొనసాగించడంలో మీ పాత్ర ఎంత అనేది అందరికీ తెలుసని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. ప్రత్యర్థి పార్టీలో ఉన్నా సరే ఒక వ్యక్తి చేసిన మంచిని గుర్తించలేని మీ అహంకారం తెలంగాణ సమాజానికి శాపమని విమర్శించారు. ఈ విమర్శలు దాడికి కేటీఆర్ వర్గం ఆత్మరక్షణలో పడిపోయింది. రేవంత్ రెడ్డి వాక్చాతుర్యం ముందు తన తర్మం పనిచే తార్యం పనిచేయకపోవడంతో కేటీఆర్ ముఖంలో స్పష్టమైన ఆహ అసహనం కనిపించింది. ఒకప్పుడు చంద్రబాబును విమర్శించి రాజకీయాల్లో ఎదిగిన వారు ఇప్పుడు ఆయన పేరు వింటేనే భయపడిపోతున్నారని రేవంత్ చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీ లాబీలో కూడా హాట్ టాపిక్గా అయ్యాయి. అసెంబ్లీలో జరిగిన ఈ పరిణామం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. రేవంత్ రెడ్డి కౌంటర్కి కేటీఆర్కి తడిచిపోయింది అనే రీతిలో నెటిజన్లు రకరకాల మీమ్స్తో చర్చ చేస్తున్నారు. రాక్ష పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పేరును ఇక్కడ ప్రస్తావించి రాజకీయ లబ్ధి పొందాలని చూసిన బీఆర్ఎస్కు అది రివర్స్లో తగలడం రాజకీయ విశ్లేషకులకు సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. మొత్తం మీద తెలంగాణ సభలో శాసనసభలో జరిగిన ఈ చర్చలో అభివృద్ధి కంటే వ్యక్తిగత దూషణలు, పాత పాత్ర పాత రాజకీయ అనుబంధాలు ప్రస్తావన ఎక్కువగా వినిపించడం విశేషం. రేవంత్ రెడ్డి చేసిన రివర్స్ గేర్తో కేటీఆర్ సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళిపోవడం అసెంబ్లీ చరిత్రలో ఈ ఒక కీలక ఘట్టంగా మిగిలిపోయింది. ఈ పోరు రానున్న రోజుల్లో మరిన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.